పెత్తందారి వ్యవస్థ మీద నమ్ముకున్నటువంటి చంద్రబాబు ఎందుకంటే అది పెత్తందారి స్వభావం భూస్వామ్య విధానం అంత ధనిక వర్గాలకు కొమ్ముగాసేటువంటి విధానం జగనన్న ప్రభుత్వం పేదల పక్షపాతి ప్రభుత్వం నిరంతరం పేదవాడి కోసం పనిచేసే ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా వెనుకబాటుతనం నుంచి పేదరికం నుంచి అజ్ఞానం నుంచి నిరక్షరస్థితి నుంచి అన్ని రంగాల్లో ఏ విధంగా ముందుకు రావాలి అభివృద్ధి చెందాలనేది అనేది జగన్ గారి యొక్క తపన చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి వలన లబ్ధి పొందేది కేవలం ఒక వర్గమే కొంతమంది మాత్రమే లబ్ధి పొందుతారు కోటి అవుతారు వందల కోట్లు ఉన్న వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తారు వేల కోట్లు ల లక్షల కోట్లు సంపాదిస్తారు ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కొద్ది మందికి మాత్రమే అంతా తప్ప అట్టడుగు ఉన్నటువంటి ప్రజలకు అందం ఈ విధానం మంచిది కాదు ఇది తప్పుడు విధానం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలని నేరుగా పేద ప్రజలకు అందించేటువంటి ప్రక్రియ ఆయన మొదలుపెట్టాడు ఇది సమసమాజ నిర్మాణంలో ఆయన తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి విధి విధానం రాజధానిలో యాభై ఒక్క వేల మందికి పేద ప్రజలకి రాజధానిలో ఉండటానికి పట్టాలిచ్చి ప్లాట్లు కేటాయిస్తే ఇక్కడ పేదవాళ్ళు ఉండటానికి వీల్లేదు ఇక్కడ ధనికులే ఉండాలి ఇక్కడ అగ్రకులాలే ఉండాలి అభివృద్ధి చెందిన వాళ్ళే ఉండాలా పేదవాళ్ళు వస్తే ఇదంతా కూడా మారిపోతుంది ఇదంతా ఒక అదేదో స్లమ్ అయిపోతుంది వెనుబాటుతనం వచ్చేస్తుంది పేదవాళ్ళు ధనికులు ఒకే చోట ఉంటాయి ఏంటని చెప్పేసి పేదవాళ్ళకి ఇచ్చిన ప్లాట్లని కేటాయిస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి వాళ్ళు కోర్టుకెళ్లి ఈ పేద ప్రజల పొట్టగొట్టారు కాబట్టి జగనన్న సంక్షేమ పాలన ఏదైతే ఉందో ఇది కొనసాగాలి సంక్షేమ పాలన ముందుకు వెళ్ళాలి ఈ పథకాలన్నింటినీ కూడా ఇంకా మరిన్ని పథకాలని విస్తృతంగా అమలు చేయాల్సినటువంటి అవకాశాలు కూడా రావాలి పేదవాడు బాగుపడాలి గ్రామాలు బాగుపడాలి ఈ ఆర్థిక సామాజిక రాజకీయ అసమానతలు తగ్గాలి అప్పుడే ఈ సమాజంలో పరివర్తన జరుగుతుంది బాగుపడుతుంది సమసమాజ నిర్మాణం జరుగుతుందని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా జగనన్న పరిపాలనకు మద్దతునివ్వాలి అండగా ఉండాలి ప్రోత్సహించాలి మరలా అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి మీ అందరినీ నేను కోరుకుంటూ జై భీమ్